నటి కళ్యాణి మాజీ భర్త, దర్శకుడు surya kiran కన్నుమూత. ఒకప్పటి హీరోయిన్ కళ్యాణి మాజీ భర్త, దర్శకుడు, నటుడు surya kiran కన్నుమూశారు. సోమవారం ఆయన చెన్నైలో తుది శ్వాస విడిచారు. గత కొన్ని రోజులుగా ఆయన కళ్ళకి పచ్చకామర్ల వ్యాధితో బాధపడుతున్నారు. అది మరింత పెరగడంతో కన్నుమూసినట్లు తెలుస్తోంది. కాగా surya kiran తెలుగులో సత్యం, ధనా 51, బ్రహ్మాస్త్రం, రాజుబాయి వంటి చిత్రాలకు దర్శకత్వం వహించారు. కేరళకి చెందిన surya kiran మలయాళ సినిమాలతో కెరియర్ని ప్రారంభించారు. ఆయన మలయాళ సినిమాల్లో నటుడిగా మెప్పించారు. 1978లో స్నేహిక్కన్ ఒరు పెన్ను చిత్రంలో నటించారు. ఈ మూవీతో చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత మలయాళంతో పాటు కన్నడ, అట్నుంచి తమిళ చిత్రాల్లో ఎంట్రీ ఇచ్చారు. తెలుగులోకి 1986లో చిరంజీవి హీరోగా నటించిన రాక్షసుడు మూవీతో ఎంట్రీ ఇచ్చాడు. ఇలా తెలుగులో దొంగమొగుడు, సంకీర్తన, ఖైదీ నంబర్ 786, కొండవీటి దొంగ చిత్రాల్లో కీలక పాత్రల్లో నటించి మెప్పించారు. చిరంజీవితో పాటు రజనీకాంత్, కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్ వంటి బిగ్ స్టార్ సినిమాలలో నటుడిగా surya kiran మెప్పించారు. ఆయన అకస్మాత్తుగా మృతి చెందడంతో పలువురు సంతాపం వ్యక్తం చేస్తున్నారు.